హాయ్ గైస్, మనకు తెలియని విషయాన్ని ఎవరైనా చెప్తున్నారనుకోండి, కొంచెం చెవులు ఇలా పెట్టుకొని వినండి. అంతేగాని మీకు తెలిసి తెలియని చిన్న చిన్న జ్ఞానంతో ఇలా పిచ్చి పిచ్చి కామెంట్లు చేయకండి. F1 students ఎక్కడా పనిచేయడానికి వీల్లేదు. ఆ విషయం నాకు తెలుసు, చేసే వాళ్ళకి తెలుసు, అండ్ పంపించారు చూడండి పేరెంట్స్ వాళ్ళకి తెలుసు, అండ్ కామెంట్ చేస్తున్నారు చూడండి ఏమి తెలియని అమాయకుల్లాగా, మీకు కూడా తెలుసు. కానీ ఎంతమంది ఉన్నారండి పని చేయకుండా? ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఏ చిన్న గ్రామం నుంచి చూసుకున్నా ఒక వ్యక్తి అమెరికాలో చదువుకోవడానికి వచ్చున్నారు, అవునా కాదా? వాళ్ళు పనిచేయకుండా ఉన్నారా? ఇంటికి డబ్బులు పంపించుకోకుండా ఉన్నారా? తెచ్చిన అప్పులు తీర్చుకోకుండా ఉన్నారా? ఎవరండి ఉన్నారు ఖాళీగా? ఎక్కడ చూసినా రాగానే పొలోమంట గ్యాస్ స్టేషన్ల మీద పడిపోయి జాబులు ఇవ్వండి జాబులు ఇవ్వండి అని చెప్పి $5కి $4కి $3కి కూడా చేస్తామని చెప్పి వాళ్ళు వచ్చి తీసుకొని చేసుకుంటున్నారు. $3 $4కి జాబ్ ఇస్తే ఏమవుతుందో తెలుసా? ఎంత నష్టమో తెలుసా గ్యాస్ స్టేషన్స్ ఓనర్స్కి? కానీ తెలియని ఒక వ్యక్తిని పనిలో పెట్టుకుంటే ఎంత నష్టమో మీకు తెలీదు. తెలియకుండా ఇలా మాట్లాడకూడదు ఒకళ్ళ గురించి. నేను వీడియో పెట్టాను అంటే దానిలో ఖచ్చితంగా ఏదైనా మ్యాటర్ ఉంటేనే వీడియో పెడతాను. నేను వ్యూస్ కోసం ఈ వీడియోస్ పెడుతున్నాను అని చెప్పి చాలా కామెంట్స్ చేశారు. అవునండి, నేను వ్యూస్ కోసమే ఈ వీడియోస్ పెడుతున్నాను. పొరపాటున ఎవరికన్నా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఏం చేయాలి అని తెలిసి ఉండాలి కదా. తెలియకుండా అతను ప్రాణాలు పోగొట్టుకోవడమో లేదంటే ఇంకేదో అతి క్లిష్ట పరిస్థితుల్లో ఇరుక్కుంటే ఏం చేస్తాం? నాకు తెలిసిన సాయం, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను. దానికి సంతోషించాల్సింది పోయి నన్నెందుకు కామెంట్లలో అటు ఇటు జాడించేస్తున్నారు?